ఇవాళ నా జర్నీ మలేషియాలోని జలాన్ ఇపో సెంతుల దగ్గర అండి ఇది. ఇప్పుడు మేము సెక్యూరిటీ గార్డు దగ్గర ఉన్నాం. తీసుకుని లోపలికి వెళ్ళాం. ఎందుకంటే నేను వచ్చిన పని ఇది, జస్ట్ ఏం కదండి, దాన్ని కట్ చేసి మార్చడమే చిన్న పని. దానికోసం అని ఇక్కడికి వచ్చాను. నిజంగా కళ్ళు చెదిరిపోయేలా ఉందండి అందం. ఎందుకంటే ఆ గ్రీను అంతా గడ్డి, ఆ చెట్లు, అయ్య బాబు నిజంగా చాలా ఒక స్టూడియో లాగా ఉందండి అది. ఎక్కువగా లోపల అంతా ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. జాబ్ ఆర్డర్స్ అనుకుంటా. అది సెక్యూరిటీ రూము. దానికి ముందు ఇంకో సెక్యూరిటీ రూమ్ ఉంటుంది అనమాట. అక్కడ మన పాస్పోర్ట్ కట్టిస్తే వాళ్ళు మన స్కాన్ చేసి మన లోపలికి వదులుతారు అనమాట అండి. అది ఆ అపార్ట్మెంట్ నేమ్ అది. అక్కడ అపార్ట్మెంట్ చూపించాను కదా, ఇది ఉంది కదండి, దాని పేరు అనమాట అండి.
చిన్న చిన్న காலையில் அவர் கொடுங்க முடிஞ்சு போச்சு தானே.
అది అపార్ట్మెంట్ కనబడుద్ది. చిన్న పని అనమాట అండి, ఏం కాదు, పెద్ద పని కాదు, చిన్న పని కోసం వచ్చాను. అబ్బాయి ఎంత బాగుందండి అది. నిజంగా టూరిస్టులు నిజంగా చూడలేమండి ఇటువంటివి. ఏంటంటే మా కంపెనీ అదృష్టం అని ఇవన్నీ చూడగలుగుతున్నాను నేను. చాలా బాగుంది అసలు, చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు నాకు అక్కడ. ఆ ప్లే గ్రౌండ్ నిజంగా, అక్కడ బాతులు చేపలు కూడా పెంచుతున్నారండి. అంటే అందానికి, అంతేగాని తినడానికి కదండి. చాలా బాగున్నాయి బాతులు కూడా తిరుగుతున్నాయి చూడండి, మీకు చూపిస్తాను అన్నీ. అసలు ఆ గ్రీన్ ఎంత బాగుందంటే, అయ్యో బాతులు, అయ్యో చూడండి, తెల్ల బాతులు ఉన్నాయి, వేరే బాతులు కూడా ఉన్నాయి.
முன்னால வேறு இருக்கு.
ఎంత అందంగా ఉన్నాయోనండి ఆ లొకేషన్లోను. చాలా రెండు కళ్ళు కూడా సరిపోవు చూడడానికి, అంత బాగుంది అనమాట అండి అది. పైన ఇప్పుడు నేనున్నది ఎంత బాగుందంటే ఒక స్టూడియో తలపించింది నాకు నిజంగానే అది. అంతా ఒక ఏదో మనకి స్టూడియోలు ఉన్నాయి కదండి, రామోజీరావు ఆ టైప్లోనే ఇది నిజంగా ఎంత బాగుందో అని అంతాను. ఆ పక్కన ఏదో చెరువు ఉండదు, అందులో ఉన్న చేపలు సరదా కూర్చుని చూసుకోవడానికి, దాన్ని పట్టుకోవడానికి కట్ట కాదు, సరదా కూర్చుంటే అవి వస్తాయి అనమాట కాళ్ళ దగ్గర కట్టను వచ్చి మనతోటి సరదాగా అలా ఆడుతూ ఉంటాయి అనమాట అండి అవి చేపలు. ఎంత బాగుందో చూశారు కదండి. అది నేను అది లొకేషన్ అంతా చాలా నిండుదనంగా ఉంది అంతాను. చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు నాకైతే. ఇది నేను చేసిన వర్క్ ఎంతకని ఏం కాదు, ఆ చిన్న మొక్క తీసి కొత్త మొక్క వేసాను అంతే, అయిపోయింది నా పని. ఇంకా మా వాళ్ళు ఉన్నారులేండి పైన, మా వాళ్ళు ఇంకా పెయింట్లు వేస్తున్నారు. మా బాస్ కాంట్రాక్ట్ తీసుకున్నాడు పైన. ఇదంతా మీకు చూపించడానికని తీసాను అనమాట ఈ వీడియో అంతా. ఎంత బాగుందో, ఎంత సరదా కట్ చేస్తున్నారు చూడండి గడ్డిని. గడ్డిని అలా పీకరు, సరదా కట్ చేసి చాలా అందంగా ఉంచుతారు అనమాట అండి గడ్డిని. అన్ని అరటి మొక్కలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. చూడడానికి చాలా అందంగా చాలా బాగుంది. ఆ పక్కన ఉందండి అపార్ట్మెంట్, 2-3 ఉంటాయి చూడండి అపార్ట్మెంట్. ఇప్పుడు దానికేనండి మా వాళ్ళు వేసేది రంగు పైన. బంగ్లాదేశ్ కుర్రోళ్ళు ఇది పైకి ఎక్కుతున్నాను అనమాట. ఇది ఎంత బాగుందో చూడండి. పైన పాదల్లేసి నడవడానికి జస్ట్ అలా రిలాక్స్ అవ్వడానికి ఎంత బాగుందోనండి అది. అలాగ మీరు వర్క్ చేసి వచ్చి అలా తిరిగితే చాలు, ఎంత రిలాక్స్ అవుద్ది అంటే అంత రిలాక్స్ అవుద్ది అనమాట. ఎంత బాగుందో చూసారా, ఎంత బాగా పెంచుతున్నారో. ఇప్పుడు ఆ పక్కింట్లకి రంగులేస్తున్నారు అనమాట మా వాళ్ళు. మా కంపెనీ కాంట్రాక్ట్ తీసుకుందనమాట అండి అది.
అదే నిన్న ఒక్కసారి వచ్చి చూసి నాకు నిజంగా చాలా ఆనందం వేసింది. ఎంత రిలీఫ్ అయిపోయిందండి చూసి. అదేనండి అపార్ట్మెంట్ చూసారు ఎన్ని ఉన్నాయో, అన్నిటికీ సెక్యూరిటీ అనమాట అండి. రెండు సెక్యూరిటీలు దాటుకుని రావాలి మనిషి ఎవడైనా లోపలికి రావాలంటే. చుట్టూ రావడానికి ఏమి ఉండదండి అసలు. అది సెక్యూరిటీ వాళ్ళు పైనుంచి అక్కడి నుంచి తీస్తే అలాగ ఉందన్నమాట లొకేషన్. ఎంత బాగుందో చూసారా, చాలా బాగుందన్నమాట అండి. ఇప్పుడు దానికి మా వాళ్ళు వెనకాల రంగులు వేస్తున్నారు చూడండి. అది ఇంకా నిండుదనం వచ్చేద్ది అనమాట దానికి. ఎంత బాగుందన్నమాట అండి. ఇంకా అసలు ఎంత వీడియో తీసినా తరగాలనిపించలేదు అక్కడ.